ఓట్ల పండగలు వచ్చేనే చెల్లెమ్మో నా చెల్లెమ్మో, ఓట్లెవరికేస్తావమ్మో చెల్లెమ్మ. హలో నమస్తే, గుర్తుపట్టిరు కదా, నేను మీ r telugu కొమరయ్యని. ఉప్పల్ నియోజకవర్గంలో congress కార్యకర్తల సమావేశం జరుగుతుంది. ఇప్పుడు అక్కడ పోయి మన పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చిర్రు, malkajgiri నుంచి ఎంపీ టికెట్. మరి ఇక్కడ ఈ గుసగుస ఏందో మనం ఇప్పుడు పోయి లోపలికి పోయి అరుచుకుందాం రండి. ఈ ఎలక్షన్ రేపు ముందు అందరు కలిసి కట్టుగా నడుస్తారా? మరి సీనియర్లకు ఇయ్యలేదని కోపంతో ఎవరన్నా కళ్ళెర్ర చేసి రాకపోవడం ఏమైనా, పాల్గొనకపోవడం ఏమైనా జరుగుతుందా సార్?
ఈ malkajgiri పార్లమెంట్ ఏదైతే ఉందో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న పార్లమెంట్ ఇది.
అవును సార్.
ఈ పార్లమెంట్లో రేవంత్ అన్న గారిదే నిర్ణయం. ఈ రేవంత్ రెడ్డి గారు నిర్ణయించిండు ఎవరిని అభ్యర్థిని. తప్పకుండా అందరం కలిసి సమిష్టిగా మేము పనిచేసి గతంలో ఏ విధంగా అయితే రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్కి వచ్చినప్పుడు మేము అందరం కష్టపడి పనిచేసినామో అదేవిధంగా ఈరోజు సునీతా మహేందర్ రెడ్డి గారిని గతంలో పనిచేసినట్టే ఈసారి అత్యధిక మెజార్టీతో ఈసారి గెలిపిస్తాం. ఎందుకంటే ఆ రోజు మేము పోటీ రేవంత్ అన్న పోటీ చేసినప్పుడు అసలు ఒక సిట్టింగ్ కార్పొరేటర్ కూడా లేడు.
అవును సార్. అవును.
అట్లెందుకు మాజీ మాజీలలో కూడా నేను ఒక మాజీ కార్పొరేటర్ ఉండే, పక్కన ఒక కొప్పుల నరసింహారెడ్డి గారు ఉండే మాజీ కార్పొరేటర్ ఆ రోజు రేవంత్ రెడ్డి అనేంబడి, ఇంకా మాజీ ఎమ్మెల్యే శ్రీశైలం గౌడ్ అని ఉండే.
అవును.
మరి ఈరోజు ఏమైంది, ప్రభుత్వం ఈ వంద రోజులల్లో ఏదైతే సంక్షేమ పథకాలు ఇచ్చిందో, ముఖ్యంగా ఐదు వందల రూపాయల సిలిండరే కానీ, ఉచిత బస్సు ప్రయాణమే కానీ, ఆ రోజు మేము congress ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ ఉండే, మరి ఈరోజు పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ.
అవును. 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 అవును సార్.
ఇట్లా చూసుకుంటే ఏదైతే ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు ఉన్నాయో ఈరోజు ముఖ్యంగా మహిళల్ని బాగా ఆకర్షించినాయి. అందుకనే తప్పకుండా మహిళలు ఈరోజు బ్రహ్మరథం పడుతున్నారు ఎక్కడికి వెళ్ళినా. ఎందుకంటే హైదరాబాద్లో మొన్న చూసినాం మనం అసెంబ్లీ ఎన్నికలు, అప్పుడు రాష్ట్రం మొత్తం ఒక గాలి ఉంటే హైదరాబాద్లో ఒక గాలి ఉంది. కానీ ఈరోజు హైదరాబాద్లో మొత్తం గ్రేటర్ హైదరాబాద్లో మొత్తం నిర్ణయించారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేపట్టిన ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఈ వంద రోజులల్లో ఇప్పటి వరకు దేశంలో ఏ పార్టీ ఇప్పటి వరకు వంద రోజులల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చలే.
అవును.
మనం చూసినాం గతంలో మేనిఫెస్టో ఇస్తే ఐదేళ్ళల్లో చేస్తే చేస్తారు, లేకుంటే లేదు.
అవును.
అంతేందుకు మన బీఆర్ఎస్ ప్రభుత్వం చూసినాం, దళితుని ముఖ్యమంత్రిని చేస్తా అన్నారు, చేసిర్రా?
అవును. చేయలే.
దళిత బంధువు ఇస్తా అన్నారు, మరి బీసీ బంధువు అన్నారు, మైనార్టీ బంధువు అన్నారు, ఇట్లా చాలా చెప్పారు.
అన్ని మాట తప్పారు. అవును.